హనుమాన్ నగర్. మా బాబుకి గత 10 రోజుల నుంచి జ్వరం వస్తుంది, తగ్గుతూ వస్తూ ఉంది. సరే, ఆరోగ్య పరిస్థితి బాగోలేదని చెప్పేసి ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మా బాబు బ్లడ్ శాంపిల్ మా శనివారం నాడు ఇచ్చామండి. శనివారం నాడు ఇస్తే సోమవారం నాడు ఉదయం రమ్మన్నారు. సరే అని చెప్పేసి ఈరోజు ఆ ఓపీ కార్డు తీసుకొని బ్లడ్ శాంపిల్ 21 నెంబర్కి వెళ్ళామండి. 21 నెంబర్కి వెళ్తే ఒక బ్లడ్ రిపోర్ట్ ఒకటి ఇచ్చారండి. ఈ బ్లడ్ రిపోర్ట్లో బ్లడ్ శాతం వచ్చి 9.0 అని ఇచ్చారు. వెబ్ కౌంట్ వచ్చి 4500 ఇచ్చారు. ప్లేట్లెట్ సెల్స్ 1,09,000 అని చెప్పేసి ఇచ్చారు. ఇది అంత టోటల్ ఇది ఒక రకమైన బ్లడ్ రిపోర్ట్ ఇచ్చారు. ఇదేంటి ఇలాగ ఉంది? కాకపోతే ఇక్కడ ఓపీ నెంబర్ చూస్తే ఓపీ నెంబర్ కూడా తేడేశారండి. ఈ పేరు, ఈ వయసు, అతను సెక్స్ అంటే లింగం అన్ని కరెక్ట్గానే ఇచ్చారు. సరే, ఇదేంటి తేడా ఉందని చెప్పేసి మళ్ళీ 21 నెంబర్కి వెళ్ళి మరలా ఓపీ చీటీ తీసుకెళ్ళి బ్లడ్ రిపోర్ట్ అడిగామండి. బ్లడ్ రిపోర్ట్ అడిగితే మరలా రెండో రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లోకి వచ్చేప్పటికల్లా హిమోగ్లోబిన్ పర్సంటేజ్ వచ్చి 10.7 ఉంది. హిమోగ్లోబిన్ పర్సెంట్ ఇది సెకండ్ అండి 33 ఉంది. వెబ్ కౌంట్ వచ్చి 5800 ఉంది. ప్లేట్లెట్ సెల్స్ వచ్చి 2,05,000 ఉంది. మొత్తం ఈ రిపోర్ట్కి ఈ రిపోర్ట్కి తేడా ఇచ్చారు. మరి ఇలాగ రిపోర్ట్కి తేడా చేసి మీరు ఇస్తే రేపు పొద్దున హెచ్ఐవి పాజిటివ్ ఉన్నా లేకపోతే డెంగ్యూ పాజిటివ్ ఉన్నా మేము పేషెంట్ కంగారు పడిపోతాడు కదా. ఒకవేళ ఇదే రిపోర్ట్ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే దీని ప్రకారమే రిపోర్ట్ ట్రీట్మెంట్ జరిగింది కదా. గబికన పేషెంట్ ప్రాణాలకి ఏమన్నా హాని జరిగితే మీరు సమాధానం చెప్పగలరంటే మాకు తెలియదు, మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారండి. అది కూడా వీడియో తీసి ఉంచాము, ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. సరే, ఈ విషయాన్ని నేను సూపరింటెండెంట్ గారి దగ్గర తీసుకెళ్ళా. సూపరింటెండెంట్ గారి దగ్గర తీసుకెళ్తే సూపరింటెండెంట్ గారు ఒక సెక్యూరిటీ గార్డ్ని ఇచ్చి అక్కడ ల్యాబ్ టెక్నీషియన్ దగ్గర తీసుకెళ్ళి అదేదో సరి చేయండి అని చెప్పేసి ఆయన దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలే. అందువల్ల నేను దీన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి, కలెక్టర్ గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళి, మరి ఇక్కడ ఇలా ఇంత నిర్లక్ష్యంగా మరి ఇటువంటి బ్లడ్ రిపోర్ట్లు, అందులో బ్లడ్ ఏంటి బ్లడ్ రిపోర్ట్లు అండి, ఇది వేరేది వేరేదైతే అనుకోవచ్చు. ఒకసారి వన్స్ ఏదైనా రాంగ్ ట్రీట్మెంట్ వెళ్తే కనుక మరి పేషెంట్ ప్రాణాలకే ప్రమాదం. చేయించలేదండి అది. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే 2 రిపోర్ట్లు ఇచ్చారు, ఒకే రోజు ఒకే డేటు ఒకే పేరుతో ఒకే లింగంతో 2 రిపోర్ట్లు ఇచ్చారు. రెండు ఒకదానికి ఒకటి విరుద్ధంగా ఉన్నాయి. దీన్ని బట్టి మరి మీరు మీడియా మిత్రులు కోరుకునేది ఏంటంటే ఇది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. ఇంత నిర్లక్ష్యంగా మరి బ్లడ్ రిపోర్ట్ ఇచ్చిన అక్కడ ఉన్న ఆ స్టాఫ్ని వారిని మరి ఉన్నతాధికారులు వారిని ఏదైనా వారిపై చర్యలు తీసుకోండి. వాళ్ళు ఆ lab report, lab technicians, main lab technicians కూడా మీరు సరైన వాళ్ళని, క్వాలిఫై అయిన వాళ్ళని ఇక్కడ ఏర్పాటు చేయాల్సింది కోరుచున్నానండి. నేను దయచేసి కలెక్టర్ గారు కూడా విన్నవించుకుంటున్నాను, అయ్యా మరి ఇటువంటి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చిన ఆ యొక్క సిబ్బంది మరి వారిని విచారించి మరి వారి ఎలా మరి అంత నిర్లక్ష్యంగా వ్యవహరించారు. వారిని మరి తమరే ఏదో న్యాయం చేసి ఇటువంటి ట్రీట్మెంట్, తప్పు ట్రీట్మెంట్ మరి ఇంకొకరు జరిగితే వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం కాబట్టి ఇది మీ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఈ నెంబర్ కరెక్టా?
ఇందాక వచ్చారు డాక్టర్ గారితో ప్రిస్క్రిప్షన్ కూడా రాసిచ్చిన తర్వాత ఇంటికెళ్ళి చూస్తే ఓపీ నెంబర్ తేడా వచ్చింది. మరి ఒకరి రిపోర్ట్ ఒకరికి వెళ్ళిపోతే ఎలాగండి? నేను సూపరింటెండెంట్ కంప్లైంట్ పెట్టిన తర్వాత నేను అప్పుడు మీ పేరు చెప్తాను.
ఈరోజు
ఏంటండి
అదే ఒకరి రిపోర్టు ఒకరు వెళ్తున్నారు.
ఇది మీరు రాసిందే కదండి ఒకరి రిపోర్ట్.
పేరు ఒకటేగా, రెండింటి మీద ఒకటే పేరా? పేరు పేరు చెప్తాను.
రెండింటి మీద ఒకటే పేరు. చూస్తాను ఉండండి ఒక నిమిషం.
అది నెంబరు
నెంబరు పేరు ఆగండి. 10.1 10.5.
ఈ నెంబర్ చేతిలో పడుతున్నారా? మీ నెంబర్
ఇది నెంబర్ కాదు.
ఈ నెంబర్ కాదు, దీని మీద
ఇప్పుడు ప్రజెంట్ ఇది ఒరిజినల్ రిపోర్ట్.
35 79.
ఫస్ట్ ఇచ్చింది ఇది ఎవరో విమల అంట, 3597. మళ్ళీ షాలేం రత్నం అని ఇచ్చారు. ఇదంతా మళ్ళీ రాంగ్, ఈ టోటల్ రిపోర్టే రాంగ్. ఇప్పుడు ఒకే రిపోర్ట్ ఎలా ఇస్తారు మీరు? ఒకే పేరుతో, ఒకే పేరుతో ఎలా ఇస్తారు?
ఒకే రిపోర్ట్ కదా, వేరే అదే అంటున్నా, ఒకే వేరే వాళ్ళది మీకు బై మిస్టేక్ గమ్మున రాసేసారు. వేరే వాళ్ళది మీ రిపోర్ట్ ఒరిజినల్ మీకు వచ్చేసింది, ఇది వేరే వాళ్ళది.
ఇప్పుడు వచ్చిందండి ఇది రిపోర్టు. ఇందాక తీసుకెళ్ళి డాక్టర్ గారి దగ్గర చూపిస్తానేమో ఇది దీని ప్రకారం వాళ్ళ డాక్టర్ గారి మెడిసిన్ ఇచ్చారు.
అక్కడ అన్నీ ఒకే కుర్చీ మీద ఉంటున్నాయండి.